Telugu ప్రజలు ఎంతో పవిత్రంగా భావించుకునే పండుగల్లో ఉగాది ఒకటి. తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది నుండి ప్రారంభమవుతుంది. ఉగాది అంటే ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడే. ఈ ఉగాది పచ్చడి ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. తీపి, కారం, ఉప్పు, పులుపు, చేదు, వగరు ఈ ఆరు రుచులతో తయారు చేసే ఈ పచ్చడి వెనుక సాంప్రదాయంతో పాటు అంతకు మించి ఆరోగ్యం ఉందని పండితులు చెబుతున్నారు.
తీపి, పులుపు, వగర, చేదు, జీవితంలో బాధలు ఉంటాయి కదా, కష్టాలు ఉంటాయి, శుభం ఉంటుంది, ఆనందం ఉంటుంది, ధనం మన సంపాదన ఉంటుంది. వీటన్నిటి యొక్క రుచులే ఉగాది పచ్చడి యొక్క సమ్మేళనం. అది ఈరోజు ఎందుకు తింటాం? జీవితం అంటే ఒక్క సుఖమే కాదు నాయన, ఒక్క కష్టమే కాదు, రెండు కూడా చీకటి వెలుగులు లాంటివి. సుఖం అంటే ఏంటండి? ఈరోజు సుఖం వెళ్ళిపోతే సుఖం ఇలా ఉండిపోతుందా? ఉండదు. మళ్ళీ కష్టం వస్తుంది. కష్టం ఉండిపోతుందా? మళ్ళీ కష్టం వెళ్ళిపోయి సుఖం వస్తుంది. ఈ రెండింటి యొక్క మేళవింపే ఈ ఉగాది పచ్చడి యొక్క విశిష్టత మాట, ఉగాది విశిష్టతను ఈ విధంగా అందరూ కూడా తెలుసుకొని ఆ ఉగాది నాటి పంచాంగ శ్రవణం చేసి వారి యొక్క పరిహారాలు చేసుకుంటూ ఈ విధంగా అందరూ శుభం పొందాలని భగవంతుడిని ప్రార్థన చేస్తున్నాను. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, దుర్గమ్మ. దుర్గా అంటే బలుగుతుంది. అలాగే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని, శివుణ్ణి ఆరాధన చేసుకోవాలి ఎక్కువగా. వీళ్ళని ఆరాధన చేస్తే, మన గ్రహాలను ఆరాధన చేసినా చేయకపోయినా వీళ్ళని ఆరాధన చేస్తే మనకు దానివల్ల సౌఖ్యాలన్నీ కూడా కలుగుతాయి. చక్కగా 12 నామాలు చదువుకోవడం వెంకటేశ్వర స్వామిని. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర, వే అంటే కష్టములు పోగొట్టేవాడా, దుర్గమ్మ అంటే దుర్గతిని పోగొట్టే అమ్మ అంటే ఈ రెండు నామాలు 12 12 చేసుకుంటే వారికి తత్శాంతి లభిస్తుంది, శుభంగా ఉంటారు అందరూ కూడా.
ఉగాది రోజున పంచాంగ శ్రవణం చేసే సమయంలో ఆలయంలో కూర్చొని పంచాంగం వినడం ద్వారా శుభమని పండితులు చెబుతున్నారు. కొత్త ఏడాది ప్రారంభం రోజునే తమ రాశిఫలాలు, స్థితిగతులను గురించి తెలుసుకొని అందుకు తగిన విధంగా శాంతులను చేసుకోవడం ద్వారా పంచాంగ శ్రవణం చేసి చెబుతారు. పంచాంగ శ్రవణంలో తిథి, వార, నక్షత్ర, యోగ, కరుణ ఫలాన్ని తెలుసుకోవడం ద్వారా పుణ్యాన్ని పొందుతారని పురోహితులు చెబుతున్నారు.
ఈరోజు పంచాంగ శ్రవణం ఉగాది రోజే ఎందుకు చేసుకోవాలి అంటే, ఉగాది రోజు చేసుకోవడం వల్ల మనకు ఆయుర్వృద్ధి కలుగుతుంది, తర్వాత మనకి సిరి సంపదలు కలుగుతాయి, అనేక విధమైనటువంటి పాపాల నుండి బయటపడతాం అన్నమాట. అటువంటి విశేషాలన్నీ కూడా ఈ పంచాంగ శ్రవణం వినడం వల్ల, ప్రత్యేకించి ఈ ఉగాది రోజు జరుపుకోవడం వల్ల మనకు కలుగుతూ ఉంటాయి అన్నమాట. కాలస్వరూపం అనేది ఒకటి ఉంది మనకి. కాలమే దైవస్వరూపం. ఆ కాలాన్ని మంచి కాలం ఏది, చెడు కాలం ఏది అనేది మన పూర్వం ఋషులందరూ కూడా దర్శనం చేసి ఈ తిథికరణ ముహూర్తాలన్నీ కూడా పెట్టి, అరే నాన్న ఈ కాలంలో ఈ విధమైన పనులు ఈ విధంగా పుబ్బా నక్షత్రంలో పుట్టినవాడు ఇలాగా, అశ్విని నక్షత్రంలో పుట్టినవాడు ఇలా ఇలా చేసుకుంటే అందరికీ కూడా శుభం అవుతుంది అని చెప్పి మనకు వాటి వల్ల ఏమైనా విరోధ భావాలు ఏమైనా ఉంటే మనం దానివల్ల శాంతులు చేసుకోవడం వల్ల కానీ, రోజు రావి చెట్టు ప్రదక్షిణ ఇటువంటి ఉపశాంతులు చేసుకోవడం వల్ల కానీ శాంతి కలిగి మన జీవితంలో సుఖంగా ఉండడానికి కారణాలు ఉంటాయన్నమాట. అది అందువల్ల ఉగాది విశేషం.